చరిత్రలో ఈరోజు ఆగస్టు తొమ్మిదిన సంఘటనలు. పంతొమ్మిది వందల అరవై ఐదు సింగపూర్ స్వాతంత్రం పొందింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు గెరాల్డ్ ఫోర్డ్ అమెరికా ముప్పై తొమ్మిదవ అధ్యక్షునిగా పదవీ స్వీకారం. జననాలు. పదిహేడు వందల డెబ్బై ఆరు ఇటాలియన్ శాస్త్రవేత్త అమీడియో అవోగాడ్రో జననం. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది చిలుకూరి నారాయణరావు భాషావేత్త, చరిత్రకారుడు, సంస్కృతాంధ్ర పండితుడు. పంతొమ్మిది వందల పది రేలంగి వెంకట్రామయ్య పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి హాస్యనటుడు. పంతొమ్మిది వందల ముప్పై రెండు జాలాది రాజారావు తెలుగు రచయిత. పంతొమ్మిది వందల అరవై రెండు వెలుదండ నిత్యానందరావు రచయిత, పరిశోధకుడు, ఆచార్యుడు. పంతొమ్మిది వందల అరవై ఐదు బ్రహ్మాజీ తెలుగు సినిమా నటుడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మురళీ శర్మ తెలుగుతో పాటు పలు ఇతర భాషల్లో ప్రతినాయకుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మహేష్ బాబు తెలుగు సినిమా నటుడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వి జయశంకర్ తెలుగు సినిమా డైలాగ్ రచయిత, కథ రచయిత. పంతొమ్మిది వందల తొంభై ఒకటి హన్సిక మేత్వాని చిత్రసీమలో బాలనటిగా గుర్తింపు పొందిన భారతీయ సినీ నటి. మరణాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఎల్లాప్రగడ సుబ్బారావు భారతీయ వైద్య శాస్త్రజ్ఞుడు. పండగలు, జాతీయ దినాలు. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం పంతొమ్మిది వందల అరవై ఐదు సింగపూర్ స్వాతంత్ర దినోత్సవం, నాగసాకి దినోత్సవం, ప్రపంచ స్వదేశీ ప్రజల దినోత్సవం, జాతీయ పుస్తక ప్రేమికుల దినోత్సవం.